మెదక్ జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వన దుర్గా భవాని ఆలయ సిబ్బంది అర్చకులు లంచావతారులుగా మారారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో మూసివేసిన ఏడుపాయల వద్ద దుర్గామాత ఆలయాన్ని తిరిగి పునఃప్రారంభించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారి దర్శనం నిమిత్తం 50 రూపాయలు చెల్లించి టోకెన్ తీసుకున్నారు. ఆలయంలో అమ్మవారిని దర్శించే సమయంలో ఆలయ సిబ్బంది అదనంగా 200 రూపాయలు ఇవ్వాలని భక్తుల వద్ద వసూలు చేస్తున్నారు. టోకెన్ తీసుకున్న తమ వద్ద మళ్లీ ఎందుకు డబ్బులు అడుగుతున్నారని భక్తులు ఆలయ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. ఆలయ సిబ్బంది భక్తుల మధ్య మాట మాట పెరిగి కొంతసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు.
అరే మొత్తం రేగులు దాన్ని పెట్టిందిరా, తీసుకొచ్చి రేగులు. ఓ మస్తు టైం పడుతుంది. మా గర్భాలయం ఇంత ఓపెన్ కాలేదు.
మాకు భక్తుడిని బట్టే వచ్చినాం. నువ్వు ఎక్కువ మాట్లాడు బంద్ చేయాలి. నువ్వు అడుగు కూడా బంద్ చేసుకోవాలి. నువ్వు టెండర్లు పెట్టుకుంటే తక్కువ వాడుకో. ఓన్కి ఇబ్బంది చేయడానికి వాడతావు నువ్వు. ఓన్కి ఇబ్బంది చేయడానికి వాడతావు నువ్వు అంటున్నా. ఏం మాట్లాడుతున్నావు? దిమాకు ఉంది దానికే. మనం ఇప్పుడు వాడు టోకెన్ తీసుకున్నాం, ఇక్కడ మా ఇష్టంతో 50 రూపాయలు పెట్టినాం.
నువ్వు అడిగిన పెట్టినావా?
అడిగినావు కదా, మా ఇష్టంతో పెట్టినాం, గవే తీసుకో అని చెప్పినాం. డిమాండ్ చేస్తున్నాడు ఏడోడు.
అతనంతా
టెండర్ తీసుకోకు నువ్వు. నువ్వు కాకపోతే ఇంకోటి వస్తాడు, నువ్వు కాకపోతే ఇంకోటి వస్తాడు. నువ్వు టెండర్ తీసుకున్నాడు ఎందుకు? పబ్లిక్ ని ఇబ్బంది పెట్టాడు ఎందుకు?
ఇబ్బంది పెట్టలేము ఇంతవరకు.
మనం ఉండాలి ఎంతనన్నా
ఓళ్ళు పెట్టలేము అన్న, అది ఏ పని లేదు అట్లా.
ఏం చేద్దాం? నేనేమంటున్నా, నేను 50 రూపాయల టోకెన్ పెట్టేది కదా, 50 500 పెట్టుకో, తప్పలేదు, పెట్టుకో. నీకు పడతలేదు కదా పెట్టుకో. కానీ ఆడ 50 ఇచ్చినాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ రుబాబుగా 100 రూపాయలు అడుగుడు తప్పు అంటున్నా. 100 రూపాయలకు లెక్క ఉందా నీ దగ్గర? 100 రూపాయలకు లెక్క చూపెడతావు ఈడ నువ్వు?
అవన్నీ వీడియోలు అవన్నీ తర్వాత తీసేయ్, బంద్ చేయి.
చూద్దాం.